Hello my dear friends, welcome to my YouTube channel Voice of Sravani. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నేను మా అమ్మమ్మ ఇంటికి వెళ్తే మా అమ్మమ్మ అత్త నా కోసం గోంగూర పల్లి పచ్చడి అయితే చేస్తా అన్నారు. నేనైతే మిక్సీలో వద్దు, రోట్లో చేయమని అడిగాను. వాళ్ళు సరే అన్నారు. ఇప్పుడైతే ఎలాంటి పచ్చడి చేసుకోవాలన్నా మిక్సీలో మూడు తిప్పులు తిప్పేస్తున్నారు. కానీ అప్పట్లో పచ్చడి చెయ్యాలంటే రోలు రోకలి అంటూ రఫాడించేసేవారు. అందుకే అప్పుడు మనుషులు రాళ్ళు తిన్నా అరిగించుకునేవారు అని చెప్తూ ఉంటారు అందరూ. అప్పట్లో అంత బలంగా ఉండేవారు జనాలు. ఇప్పుడు ఏదో సామెత చెప్పినట్టు అరటిపండు తిన్న పన్ను ఇరిగే అంత సుఖభోగులా తయారయ్యారు అందరూ. ముప్పై ఏళ్ళు రాబోతుకే ఎక్కువసేపు కూర్చుంటే కాళ్ళు నొప్పులు, నించుంటే నీరసం, దానికి తోడు బీపీ, షుగర్ అన్నీ జనాల్ని చుట్టుముట్టేస్తూ ఉన్నాయి. ఇక మన పచ్చడి విషయానికి వస్తే ముందుగా ఎండుమిర్చి, తర్వాత పల్లీలు వేటికవే సపరేట్గా వేపుకోండి. తర్వాత గోంగూరని శుభ్రంగా కడుక్కుని వేపాలి. ఎంత ఎక్కువ ఆగ కనిపించింది చూసారా, వేపితే ఎంత తక్కువగా అయిపోయిందో. అందులోనే కొంచెం జీలకర్ర వేసుకుని బాగా వేపేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. చూసారా వీటిని? ఇవి చాలామందికి తెలియవు. రాతి రోలు, తీరగలి, సంతికాలి. ఇప్పుడు మనం ఉపయోగించే ఐటెం రుబ్బురోలు. అప్పట్లో పల్లెటూరులో ప్రతి ఇంట్లో ఇవి కనిపిస్తూ ఉండేవి. ఇప్పుడు ఎప్పుడో ఎక్కడో చాలా రేర్గా కనిపిస్తున్నాయి. మా అమ్మమ్మ వాళ్ళు అయితే వీటికి రోజు పూజ చేసి ఎప్పుడూ శుభ్రంగా పెట్టుకుంటూ ఉంటారు. మా అత్త అయితే ఇలా రుబ్బుతూ ఎన్నో విషయాలు చెప్పింది. అప్పట్లో ఎవరికి చేతి నొప్పులు, ఒళ్ళు నొప్పులు పెద్దగా ఉండేవి కాదు. ఎందుకంటే చేతికిదో పెద్ద ఎక్సర్సైజ్. ఇలా చేస్తూ ఉంటే బాడీ మొత్తం షేక్ అయి మనుషులు ఆరోగ్యంగా ఉండేవారు అంటూ చెప్తుంది. ముందైతే ఎండుమిర్చిని కచ్చాబచ్చాగా రుబ్బుకుని కొంచెం అవి నలిగాక తర్వాత పల్లీలు, అల్లం వెల్లుల్లి వేసుకుని రుబ్బుకోండి. అలా క్వాంటిటీ ఎక్కువ అయ్యే కొలది బాగా నలుగుతూ ఉంటాయి. ఇలా రోజు చేసుకోలేమని నాకు తెలుసు, కానీ ఎప్పుడైనా అప్పుడప్పుడు ట్రై చేసి తినండి. మిక్సీలో పచ్చడికి రోట్లో రుబ్బుకున్న పచ్చడికి చాలా తేడా మీకే తెలుస్తుంది. చూసారా కారం ముద్దలా ఎంత చక్కగా కనిపిస్తుందో. మధ్య మధ్యలో ముందే నానబెట్టుకున్న చింతపండు గుజ్జులో నీళ్లను తడుపుకుంటూ రుబ్బుకోండి. తర్వాత చింతపండును కూడా వేసేసుకుని ఒక రెండు మూడు తిప్పులు తిప్పేసి ఇప్పుడు అందులోకి వేయించిన గోంగూర, సరిపడా కల్లుప్పు వేసుకోండి. చాలా బాగుంటుంది. బాగా పచ్చడి నలుగుతున్నప్పుడు అందులోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని కచ్చాబచ్చాగా ఒక రుబ్బు రుబ్బేయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఆగండి ఆగండి, అప్పుడే అయిపోలేదు. పచ్చడి తీసేశాక ఆ రోట్లోనే వేడివేడి అన్నం వేసుకుని అందులోకి నెయ్యి వేసుకుని ఊడ్చుకుని ముద్ద చేసుకుని తింటే ఉంటుందండి. గోదారి ఒడ్డున గాలి పీల్చుకుంటూ గంతులేస్తూ ఉంటే గిన్నీస్ రికార్డ్ గెలిచినంత ఆనందంగా ఉంటుంది. మీకు మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే ఒక్క లైక్ మా ఛానల్కి ఎంతో బూస్ట్ ఇస్తుంది. Thanks for watching.